తండ్రి మీకు వందనాలు. అయా ఈ సంపూర్ణ రాత్రి ప్రార్థనలో ఈ సంపూర్ణ రాత్రి ప్రార్థనలో మీరు మాతో మాట్లాడిన మాట కొరకు వందనాలు. ఇదిగో ప్రభువా, ఇదిగో తండ్రి నాయన యోబు గ్రంథం అయా పదమూడవ అధ్యాయము పదిహేను వచనములో, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను, ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువు రుజువు పరుతునని మీ లేఖనములు సెలవిచ్చినట్లుగా దేవా అయా మరి తండ్రి నాయన మీ కొరకు చంపబడినను, ఒకవేళ నాయన హింసించబడినను, అయా ఉపద్రవములకు అప్పగింపబడినను, మీరు మాత్రం మమ్మల్ని అయా నిజముగా నా తండ్రి నాయన ఆత్మలో నాయన ప్రభు వర్ధిల్లునట్లుగా మమ్మల్ని బలపరిచే దేవుడు. మాకు కీడు చేయరు, మమ్మల్ని చంపరు కదా ప్రభువా. దయచేసి నాయన జ్ఞాపకం చేసుకోండి. యోబు గ్రంథము నాయన అయా పదమూడవ అధ్యాయం పదిహేనవ వచనములో నుండి మాతో మాట్లాడారు, వందనాలు. ఈ సంపూర్ణ రాత్రి ప్రార్థన ఇదిగో తండ్రి నాయన అయా మరి ప్రభువా మే నెలలో ప్రభువా ఇరవై ఆరో తేదీ నాయన మీకు వందనాలు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సోమవారం రాత్రి పది గంటలకు ప్రారంభించిన అయా ఈ యొక్క నా తండ్రి గూగుల్ మీటు అయా మరి ప్రభు ఆన్లైన్ సర్వీసులో ఆల్ నైట్ ప్రార్థన, సంపూర్ణ రాత్రి ప్రార్థన ఈ రీతిగా ప్రార్థించుటకు సహాయం చేశారు. రాత్రి పది గంటలకు ప్రారంభించిన ఈ ప్రార్థన అర్ధ అర్ధరాత్రి ప్రభ ఒంటి గంట దాటేంత వరకు ఒకటి బా ఒకటిన్నరకు పైగా ప్రార్థించుటకు అర్ధరాత్రి సహాయం చేశారు. మీకు వందనాలు. మా భారతదేశంలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో దయగల రాజా ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ప్రభువా అయా మరి తండ్రి నాయన ఏడు ఎనిమిది మంది ఏడు ఏడు ఎనిమిది రాష్ట్రాలకు పైగా నా తండ్రి నాయన నార్త్ ఇండియా రాష్ట్రాలు ఉన్నాయి. అయా క్రైస్తవులకు వ్యతిరేకమైన రాష్ట్రాలు ఉన్నాయి. మతోన్మాదులు నాయన మమ్మల్ని ఎంతో అయా మరి ప్రభువా ఊచుకోత కోస్తా ఉన్నారయ్యా. అయా మమ్మల్ని ఎంతగానో నాయన ప్రాణానికి హాని కలగజేస్తా ఉన్నారయ్యా. ఇదిగో తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి. అయా మరి ప్రభువా కేంద్రంలో ఉన్న పెద్దలు ప్రభువా అయా ప్రధానమంత్రి నాయన మీకు వందనాలు. రాష్ట్రపతులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ప్రభువా, వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు ప్రభువా, కమిషనర్లు, కమిషనరేట్లు ప్రభువా, ఇదిగో తండ్రి మీకు వందనాలు. కార్పొరేట్లు ప్రభువా మీకు వందనాలు. ఇదిగో తండ్రి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇదిగో తండ్రి మీకు వందనాలు. మన మున్సిపల్ డిపార్ట్మెంట్ని బట్టి వందనాలు, పోలీస్ శాఖను బట్టి వందనాలు, అగ్ని శాఖను బట్టి వందనాలు, ఇదిగో ప్రభు విద్యా శాఖను బట్టి వందనాలు. అయా మరి తండ్రి మెడికల్ శాఖ కొరకే మీకు వందనాలు. ఇదిగో దయగల తండ్రినైనా అయా మరి తండ్రి మీకు వందనాలు. అయా మరి ప్రభువా మీకు స్తోత్రాలు. న్యాయని బట్టి వందనాలు. అయా మరి ప్రభు ఎన్ఫోర్స్మెంట్ బట్టి వందనాలు. ఇదిగో తండ్రి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. పోలీస్ శాఖను కొరకై స్తోత్రాలు. అయా మరి ప్రభు ఆర్టీసీ శాఖ కొరకై స్తోత్రాలు. ప్రతి డిపార్ట్మెంట్ కొరకై స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో దయగలిగిన తండ్రి మీకు వందనాలు. అయా భారతదేశం అంతా అన్యాయముగా ప్రభువా ప్రజలు నాయన క్రైస్తవులను హతమారుస్తూ ప్రభువా ఉంటున్నారు. అయా భారతదేశం అంతటా అయా భూమి మీద పలు చోట్లనైనా అయా మీకు స్తోత్రాలు ప్రభా. భూమి మీదనైనా ఎన్నో స్థలాల్లో ప్రభా ఇప్పటికీ అన్యాయము జరుగుతుంది నాయన. అన్యాయమును అరికట్టమని ప్రార్థిస్తున్నాను. ప్రజలకు న్యాయ పరిపాలన దయచేయమని ప్రార్థిస్తున్నాను.
ఎక్కడ చూసినా అన్యాయము, ఎక్కడ చూసినా అరాచకము, ఎక్కడ చూసినా దోపిడీ, ఎక్కడ చూసినా దొంగతనాలు, ఎక్కడ చూసినా అయా లంచగొండితనాలు, ఎక్కడ చూసినా అరాచకాలు ప్రభువా. ఒక్కసారి కార్యము చేయండి, ఒక్కసారి కార్యము చేయండి. భారతదేశ ప్రధానమంత్రితో నరేంద్ర మోడీతో మాట్లాడండి. అయా మరి తండ్రి రాష్ట్రపతులతో మాట్లాడండి. అయా మరి తండ్రి ఉపరాష్ట్రపతులతో మాట్లాడండి. అయా ముఖ్యమంత్రులతో, ఉప ముఖ్యమంత్రులతో, జిల్లా కలెక్టర్లతో, ఎంఆర్ఓలతో మాట్లాడండి. ఇదిగో తండ్రి నాయన ప్రభుత్వ అధికార వర్గం అంతటితో మాట్లాడండి. అయా మున్సిపల్ వ్యవస్థతో మాట్లాడండి. ఇదిగో తండ్రి నాయన మీకు వందనాలు. అయా పంచాయతీ శాఖతో మాట్లాడండి. ఇదిగో తండ్రి నాయన ఎక్కడ చూసినా అన్యాయము, అరాచకం, అయా మోసము, దగా, కుళ్ళు, కుట్రలు జరుగుతున్నాయి ప్రభువా. ఒక్కసారి కార్యము చేయండి దేవా. ఈ అర్ధరాత్రి మీ పాదాలు పట్టుకుంటున్నా అయా మా దేశాన్ని సుభిక్షితంగా కాపాడండి. మా దేశం అన్యాయముగా అయా మరి ప్రభు అక్రమముగా ఉండకుండా సహాయం చేయండి. ప్రజల్లో నా తండ్రి నైనా దేవుని భయము లేక అయా మరి పాపానికి బహుగా చెలరేగిపోతున్నారు. దేవుని భయముతో ప్రజలు బ్రతకాలి. అయా దావీదు కీర్తనకారుడు అంటాడు నాలుగో వచనం నాలుగో వాక్యము ప్రకారంగా ప్రభువా, అయా కీర్తనలు నాలుగో వచనం, అయా నాలుగో కీర్తన నాలుగో వచనం ప్రకారంగా అయా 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 భయ భయము నుండి పాపము చేయకుడి అన్నాడు కదా ప్రభువా. దయచేసి మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. అయా మరి తండ్రి నైనా ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ప్రభువా అయా కేంద్రపాలిత ప్రాంతాలను, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలను కాపాడండి. ఎమ్మెల్యేలను, ఎంపీల్స్ ఎమ్మెల్యేలను ఎంపీలను, ఎమ్మెల్సీలను ప్రభు అందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాను. ప్రతి నాయన రాజకీయవేత్తలను జ్ఞాపకం చేసుకోండి. అయా తిమోతి రాసిన పత్రికలో మీరు చెప్పారు, అయా రెండు అయా మరి తండ్రి నాయన అయా అయా రెండవ అధ్యాయము రెండవ వచనములో మీరు చెప్పారు, అధికారుల కొరకును, రాజకీయ నాయకుల కొరకును, ఓ పెద్దల కొరకును, అనేకుల కొరకు ప్రార్థన చేయమని చెప్పిన దేవుడు కదా ప్రభువా. దయగల రాజా మీకు వందనాలు. అద్భుతమైన దేవుడు ప్రభువా, మీ హస్తము చాపమని ప్రార్థన చేస్తున్నాను. మీ కనికరమును అనుగ్రహించమని కోరుతున్నాను. ఇదిగో తండ్రి నాయన మీకు స్తోత్రాలు. రోగులు బాగు చేయగలిగిన దేవుడవు, వ్యాధిగ్రస్తులు బాగు చేయగలిగిన దేవుడవు. ఇదిగో దయగలిగిన తండ్రి మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా ఆశ్చర్యకరుడవు ప్రభువా, ఆలోచనకర్తవైన తండ్రి నాయన మీ పాదాలకు వందనాలు. అయా నిత్య ఆరాధనకు యోగ్యుడా మీకు స్తోత్రాలు. అయా మరి తండ్రి నాయన తిమోతి పత్రికలు చెప్పారు, అయా మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనం, రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు అయా చేయవలనని మిమ్మల్ని హెచ్చరించుతున్నానని పౌలు గారు తిమోతి గారికి నాయన లేఖ వ్రాస్తూ చెప్పారు కదా ప్రభువా. మీకు వందనాలు. కార్యము చేయండి అయా, మా సేవకులందరినీ కాపాడండి అయా, మీ దాసులైన వారందరికీ కృప దయచేయండి దేవా. మీకు వందనాలు. బలహీనులైన వారిని కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను దేవా. మీ సేవకులు ఎంతోమంది నాయన అయా మా తెలుగు రెండు రాష్ట్రాల్లో ఇంకా ఎంతోగానో ప్రభువా మీకు వందనాలు. అయా మరి ప్రభువా మీకు స్తోత్రాలు. మత ఛాందసవాదుల చేత ఎంతో హింసించబడుతున్నారు, సేవకులందరినీ కాపాడండి అయా అయ్యా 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 అయా అయా మరి తండ్రి నైనా పల్లెటూరులో సేవ చేస్తున్న సేవకులను, పట్టణాల్లో అయా మరి తండ్రి నైనా గ్రామాల్లో నాయన ఏజెన్సీ ప్రాంతాల్లో సేవ చేస్తున్న సేవకులందరినీ కాపాడండి. చిన్నలు పెద్దలు సేవకులందరినీ కాపాడండి. ముఖ్యంగా ప్రభువా ఇదిగో తండ్రి నైనా మరి ప్రభువా మరి మహబూబాద్ అవతల అయా పర్వతగిరిలో నా తండ్రి మీ సేవకుడు నాయన స్టీఫెన్ పాల్ అనబడినటువంటి నరేష్ అయా సేవ చేస్తున్నాడు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దయగల రాజా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇదిగో ప్రభువా మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. అయా మీ సేవకుడు నాయన సేవ చేస్తుండగా నూతనంగా అభిషేకము పొంది అయా పరిచర్య కొనసాగిస్తుండగా ఆత్మలతో నింపండి, కుటుంబాన్ని పోషించండి. అలాగే నా తండ్రి నాయన మీ సేవకులు బోనకల్లో సేవ చేస్తున్న అయా మీ దాసుడు నాయన డేవిడ్ గారిని బట్టి వందనాలు ప్రభువా. అయా మరి తండ్రి డేవిడ్ రాజు గారిని బట్టి వందనాలు. అయా తన యొక్క భార్యను తన పిల్లల్ని కాపాడుతురండి. అయా మరి స్టీఫెన్ పాల్ను తన భార్యను తన పిల్లల్ని కాపాడుతురండి. వారి సంఘాలను వారి సేవలను దీవించండి. ఇంకా నాకు తెలిసినటువంటి నాకు బాగా నా ప్రభువా అయా మరి తండ్రి నాయన మీకు స్తోత్రాలు. ప్రార్థన చేయండి అని తెలియజేసిన ప్రతి సేవకులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతోమంది సేవకులను మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాను. అయా అయ్యా అయ్యా మీకు స్తోత్రాలు నైనా. అయా ప్రాణాలు కోల్పోయినటువంటి సేవకులు, అయా ప్రాణాలను పణంగా పెట్టినటువంటి సేవకులను అందరినీ మీరు జ్ఞాపకము చేసుకునమని ప్రార్థిస్తున్నాను. వారికి ఇచ్చినటువంటి సంఘాలు, వారికి అప్పగించబడినటువంటి పరిచర్య, బరువు బాధ్యతలు సమస్తం మీ నామానికి మహిమకరంగా జరిగించమని ప్రార్థిస్తున్నాను. అలాగే కృపగల రాజా మీకు వందనాలు. అలాగే దయగల రాజా మీ పాదాలకు వందనాలు. న్యాయాధిపతివైన దేవుడు ప్రభువా, అయా న్యాయాధిపతివైన దేవుడు ప్రభువా, అయా యోబు గ్రంథమునైనా పదమూడవ అధ్యాయం పదిహేనవ వచనము ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీరు మాతో మాట్లాడినారు, కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నా. సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను, సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను, మేలులు చేయమని ప్రార్థిస్తున్నాను, మేలులు కలిగించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరిని కూడా మీరు కాపా.